ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు యాసంగి రైతు బంధుకు సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ అవడం జరిగిందనమాట. సో కంప్లీట్గా మనకైతే ఈ రోజు నుంచి ఎకరం పైన ఉన్న వాళ్ళకైతే సో రైతు బంధు డబ్బులు అయితే అకౌంట్లో క్రెడిట్ అవుతున్నాయి. దానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. అయితే నాకు లేటెస్ట్గా అయితే సో ఈరోజు అయితే కంప్లీట్గా మెసేజ్ రావడం జరిగిందనమాట. సో ఎకరం పైన సో మాకు ఒక ఎకరా పన్నెండు గుంటలు అయితే భూమి ఉంది. దానికి సంబంధించి సో రైతు బంధు డబ్బులు అయితే రావడం జరిగిందనమాట. ఇక్కడ మెసేజ్ చూసుకోవచ్చు. సో తెలంగాణ ప్రభుత్వం సంబంధించి మనకు రైతు బంధు యాసంగి రెండు వేల సో ఇరవై మూడుకు సంబంధించి పథకం ద్వారా మనకు ఆరు వేల నాలుగు వందల ముప్పై ఏడు రూపాయలు అయితే సో మా యొక్క బ్యాంక్ ఖాతాలో జమ అయినట్టు ఇక్కడైతే మెసేజ్ కూడా రావడం జరిగింది. సో ఈ రోజు అయితే నాకైతే ఈ మెసేజ్ అయితే రావడం జరిగిందనమాట. సో తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు యాసంగి సంబంధించి రెండు వేల ఇరవై మూడు పథకానికి సంబంధించి సో సో మాకు ఎకరం పన్నెండు గుంటలు అయితే భూమి ఉంది. దానికి సంబంధించి ఆరు వేల నాలుగు వందల ముప్పై ఏడు రూపాయలు అయితే మీ యొక్క బ్యాంక్ ఖాతాలో క్రెడిట్ అయినట్టు ఇక్కడ మెసేజ్ చూసుకోవచ్చు అనమాట. సో మెసేజెస్ వస్తున్నాయి. సో మీకు కూడా ఎంతమందికి మెసేజ్ వచ్చింది, ఎంతమందికి రైతు బంధు డబ్బులు పడ్డాయో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదనమాట. ప్రతి ఒక్క రైతుకైతే రైతు బంధు డబ్బులు వస్తున్నాయి, కానీ కొంచెం లేట్ అవుతుంది కాబట్టి మనకు ఈ నెల అంతా కంప్లీట్గా ఈ నెల పూర్తిగా మనకి ప్రక్రియ కొనసాగుతుంది కాబట్టి ఈ నెల చివరి వరకు సో కంప్లీట్గా సో ఒకటి నుంచి పది ఎకరాల వరకు అయితే కంప్లీట్గా డబ్బులు అయితే వేయాలని ఆల్రెడీ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందన్నమాట. గత ప్రభుత్వం ఏ విధంగా అయితే వేసిందో అదే పాత పద్ధతి ప్రకారమే ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున డబ్బులు అయితే వేస్తున్నారన్నమాట. సో కింద కామెంట్ చేయండి ఎవరెవరికి మెసేజ్ వచ్చింది, ఎంతమందికి సో డబ్బులు పడ్డాయి, అలాగే ఎంతమందికి డబ్బులు పడలేదు, ఎకరం లోపు కానీ ఎకరం పైన ఉన్న వాళ్ళకి కానీ ఎవరికి పడ్డాయి కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చిన లేటెస్ట్ అండ్ బ్రేకింగ్ అప్డేట్ అనమాట. సో ఇంకా మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.